అరే ఎప్పుడ్రా? సోషల్ మీడియాలో ఈ మీమ్ బాగా పాపులర్. తెలుగులో కొన్ని సినిమాలకు ఈ మాట బాగా సూట్ అవుతుంది ఇప్పుడు. అరే ఎప్పుడు పూర్తి చేశారో కూడా తెలియకుండానే సినిమాలు విడుదలకు వచ్చేస్తున్నాయి. ఆ పోస్టర్స్ వచ్చే వరకు తెలియదు అలాంటి ఓ సినిమా వస్తోందని. తాజాగా నిఖిల్ విషయంలోనూ ఇదే జరిగింది.
ఈ రోజుల్లో ఓపెనింగ్నే సినిమా రిలీజ్లా ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. తమ సినిమా మొదలైన విషయం ప్రపంచానికి తెలియజేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇలాంటి సమయంలోనూ కొందరు దర్శకులు ఏ సందడి లేకుండా షూటింగ్ పూర్తి చేస్తున్నారు. ఫస్ట్ లుక్ వచ్చే వరకు తెలియదు ఆ సినిమా షూటింగ్ పూర్తయినట్లు. తాజాగా నిఖిల్ అప్పుడో ఇప్పుడో ఎప్పుడో విషయంలో అదే జరిగింది. నిఖిల్ ప్రస్తుతం స్వయంభూ, ఇండియా హౌస్ లాంటి పాన్ ఇండియన్ సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇలాంటి సమయంలో సౌండ్ లేకుండా షూటింగ్ పూర్తి చేసుకుంది అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సినిమా. సుధీర్ వర్మ దర్శకుడు. అసలు ఈ చిత్రం షూటింగ్ ఎప్పుడు మొదలైందో కూడా ఎవ్వరికీ తెలియదు. సడన్గా దివాళీ రేసులోకి వచ్చేసింది ఈ సినిమా. స్వామిరారా, కేశవ తర్వాత ఈ కాంబోలో వస్తున్న మూడో సినిమా ఇది. మొన్న మత్తు వదలరా టూ కూడా చాలా సైలెంట్గా షూటింగ్ పూర్తి చేశారు. ఈ చిత్రం ప్రెస్ మీట్ పెట్టే వరకు తెలియదు దీని సీక్వెల్ వస్తోందని. అలాగే మ్యాడ్ టూ విషయంలోనూ ఇదే జరిగింది. అసలు సందడే లేకుండా ఈ చిత్రం షూటింగ్ పూర్తి చేసేశారు మేకర్స్. త్వరలోనే విడుదల కానుంది మ్యాడ్ టూ. మ్యాడ్ టూలోనూ నార్నె నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ కంటిన్యూ అవుతున్నారు. ఇక నితిన్ తమ్ముడు అనే ఒక సినిమా చేస్తున్నారని ఎంతమందికి తెలుసు? వేణు శ్రీరామ్ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం షూటింగ్ పూర్తయింది. మంచి రిలీజ్ డేట్ కోసం చూస్తున్నారు మేకర్స్. దిల్, శ్రీనివాస కళ్యాణం తర్వాత దిల్ రాజుతో నితిన్ చేస్తున్న సినిమా ఇది.